కడుపు తీయించుకుని బోన్ మ్యారో ఇచ్చి సుమిత్రను కాపాడుకున్న దీప, నిజం తెలుసుకున్న శివన్నారాయణ. ట్విస్ట్ అయితే సూపర్గా ఉండబోతోంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం మీద శివన్నారాయణ అయితే కార్తీక్ దాస్తున్నటువంటి నిజమేంటో తెలుసుకోవటం కోసం తన కొడుకు ఏమైందనే కంగారులో కార్తీక్ని చంప మీద కొడతాడు. కార్తీక్ అయితే నిజమైతే బయట పెట్టడు, కానీ ఎవరికి ఏమీ కాలేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎందుకంటే నీ దగ్గర నిజం దాచాను అని అప్పుడే ఎవరికి ఏం కాలేదనేసరికి శివన్నారాయణకి కోపం వస్తుంది. ఈలోపు సుమిత్ర ఏం జరిగిందో చెప్పు, నా భర్తకి ఏమైందో చెప్పు అంటూనే ఆవేశపడటం వల్ల దగ్గొచ్చి ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా అందరూ కూడా సుమిత్ర దగ్గరికి పరిగెత్తుకొస్తారు. ఏమైంది, ఏమైంది సుమిత్రకి అంటూ ఉంటాడు శివనారాయణ దశరథ్ అయితే. ఈలోపు డాక్టర్ హారిక ఇంటికి వస్తుంది. చెకప్ చేసిన తర్వాత ఇక దశరథ్ శ్రీ కార్తీక్ కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉంటే దశరథ్ తోటి మీరెంత అడిగినా కార్తీక్ ఏమీ చెప్పడు, ఇక నేనే ఈ విషయం గురించి మీకు నిజం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అనుకోలేదు, చెప్తున్నాను వినండి అని చెప్పేసి డాక్టర్ హారిక అయితే నిజం చెప్పటం మొదలు పెడుతుంది. అందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే డాక్టర్ హారిక చెప్పిన ప్రకారంగా సుమిత్రకి బ్లడ్ క్యాన్సర్ ఉంది, కానీ బోన్ మ్యారో ద్వారా మొత్తానికి సుమిత్రను బ్రతికించుకునే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్పటంతో అందరూ చాలా సంతోషిస్తారు. ఒక్క పారిజాతం ఇంకా జ్యోత్స్న తప్ప. ఎందుకంటే పారిజాతానికి కంగారు పట్టుకుంటుంది. కేవలం కన్న బిడ్డ మాత్రమే, అంటే కన్న వాళ్ళు బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వగలరు. ఇప్పుడు కూతురు రూపంలో జ్యోత్స్న ఇంట్లో ఉంది కాబట్టి బోన్ మ్యారో ఇవ్వచ్చు అని చెప్పేసి ఇక డాక్టర్ హారిక చెప్పిన మాటలకు ఇటు నుంచి జ్యోత్స్నకు అటు నుంచి పారిజాతానికి ఇద్దరికి కంగారు పట్టుకుంటుంది. ఇక అలా కంగారు పడుతున్నటువంటి ఇద్దరు కూడా ఏం చేయాలా అని చెప్పని అనుకుంటూ ఉండగా ఇక మిగతా వాళ్ళంతా కూడా సుమిత్రకి నిజం తెలియనికుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుని సుమిత్రను హాస్పిటల్లో జాయిన్ చేసుకోవాలి అని చెప్పని అనుకుంటూ ఉంటారు. ఇలా అందరూ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న పారిజాతాన్ని తీసుకుని తన గదికి వెళ్తుంది. ఏంటి గ్రాని, ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి ఎవరూ అనుకోరు, కానీ వచ్చింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటే నాకు అదే తెలియట్లేదే, ఇప్పుడు నిజంగాని బయటపడిందంటే ఇక అంతే సంగతులు అని అంటే, ఇప్పుడిక్కడ నిజం బయటపట్టడం ఒకటైతే అసలు నిజం బయటపడకుండా జాగ్రత్త పట్టం మరొకటి అని చెప్పని అంటుంది. అసలు నిజమేంటే అంటుంది పారిజాతం. అసలు నిజం ఏంటి అంటే నా అంచనా ప్రకారం తానే ఇంటి వారసురాలు అని చెప్పి దీపకు తెలిస్తే ఖచ్చితంగా దీప బోన్ మ్యారో ఇవ్వడానికి ముందుకొస్తుంది. అలా గనక దీప బోన్ మ్యారో ఇవ్వడానికి ముందుకొచ్చిందంటే దీపే ఈ ఇంటి వారసురాలని, నేను ఈ ఇంటి వారసురాలని కాదు అని చెప్పి తెలిసిపోతుంది.
ఇక దాంతో మామూలుగా ఉండదు పరిస్థితి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే, దీప ఇంటి వారసురాలేంటి అంటుంది పారిజాతం. ఇన్నాళ్ళు నీకు నేను నిజం చెప్పకపోవటానికి కారణం ఇలాగే నోరెళ్లబెట్టి ఊరందరికీ తెలిసేలా చేస్తావని చెప్పి అనగానే, అంటే నువ్వంటున్నట్టుగా దీపే ఈ ఇంటి వారసురాలా? దీప ఈ ఇంటి వారసురాలనే నిజం బయటపడితే ఇక అంతే సంగతులు. ఎక్కడో వారసురాలుంది అనే సంగతి వేరు, కానీ ఇక్కడే అది ఉంటే నువ్వన్నట్టుగా నిజంగానే దీపకు నిజం తెలిస్తే ఖచ్చితంగా అది బోన్ మ్యారో ఇవ్వకుండా ఉండదు అని చెప్పి పారిజాతం అనేసరికి, అదే అంటున్నాను గ్రాని, ఇప్పుడు ఇది ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. ముందు దీన్ని ఆపటం ఒక ఎత్తైతే నేనే అసలైన వారసురాల్ని కాదు, నేను అసలైన వారసురాల్ని కాదు అనే నిజం బయటపడకుండా చూసుకోవటం మరొకెత్తు అని చెప్పి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఈలోపు సుమిత్రకు మెలకువ రావడంతో, సుమిత్ర ఎందుకు నువ్వు బాగా నీరసంగా అనిపిస్తున్నావు, ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్దాం అని దశరథ్ అంటాడు. కాదండి, కార్తీక్ మీకేదో బాగోలేదని చెప్పాడు అని అంటూ ఉంటే, నాకేం బాగాలేకపోవటం కాదు, కాస్త నీరసంగా ఉంది, అప్పుడు బుల్లెట్ తగిలింది కదా, దానికి సంబంధించి ఏదో కాస్త ఇబ్బంది అంతే, దానికి టాబ్లెట్స్తో తగ్గిపోతుంది అట్లే, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, ముందు నీకు బాగోలేదు, హాస్పిటల్కి వెళ్దాం పదా అని దశరథ్, శివన్నారాయణ అందరూ కలిసి ఒప్పించేసరికి ఇక సుమిత్ర అయితే హాస్పిటల్కి రావడానికి అంటే వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. అలా ఒప్పుకున్న తర్వాత సుమిత్రను హాస్పిటల్కి తీసుకెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సుమిత్రకి డౌట్ వస్తుంది. హారిక గారు ట్రీట్ చేస్తోంది క్యాన్సర్ పేషెంట్స్కి ఎక్కువగా ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎవరికి క్యాన్సర్ ఉందని ఇక్కడికి తీసుకొచ్చారు, నాకా అంటుంది సుమిత్ర. నీకెందుకు అలాంటి అనుమానం వచ్చింది అని అంటే, నాకెందుకో అలాగే అనిపిస్తోంది, నా పరిస్థితి చూస్తే నాకు అర్థమవుతోంది, ఒంట్లో బాగుంది మీకు కాదు నాకే అని. ఆ విషయం నాకు చెప్పలేక నా మేనల్లుడు, నా కొడుకులాంటి మేనల్లుడు ఎంతో మదనపడ్డాడని నాకు అనిపిస్తోందంటే, అలాంటిదేం లేదు, నువ్వు ముందు పద, ట్రీట్మెంట్ తీసుకోవాలి అని కార్తీక్ జ్యోత్స్నను రమ్మను అంటే, జ్యోత్స్న దేనికి అంటుంది సుమిత్ర. పనుందిలే అనేసి ఇక దశరథ్ లోపలికి తీసుకెళ్లి సుమిత్రని జాయిన్ చేస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. అలా మొత్తానికి సుమిత్ర ట్రీట్మెంట్ అయితే మొదలైపోయింది. ఇక జ్యోత్స్న తను నిజంగా వారసురాలు కాదు అని బయటపడటం కోసం ఏం చేయాలో అర్థం కాక తెగ సతమతమైపోతూ ఉంటుంది. ఈలోపు డాక్టర్ హారిక దగ్గరికి దీప వస్తుంది. దీప వెనకాలే కార్తీక్ వస్తాడు. చెప్పండి కార్తీక్ అని అంటే, దీప మీతో మాట్లాడాలంది, అందుకే తీసుకొచ్చాను అంటే, దీపగారు సారీ, మిమ్మల్ని చూసి నేను సుమిత్ర గారి కూతురు అనుకున్నాను, ఏమీ అనుకోకండి అంటే, అదే నిజం డాక్టర్ అంటుంది. అదే నిజమా? అదేంటి, జ్యోత్స్న కదా సుమిత్ర గారి కూతురు అని హారిక అనేసరికి, కాదు డాక్టర్, విధి వైపరీత్యం ఇలాగే ఉంటుంది అని మరొక్కసారి నా తల్లి విషయంలో ప్రూవ్ అయిందనే చెప్పుకోవాలి అని అంటుంది దీప. ఏంటి, ఏం జరిగిందని మీరు ఇట్లా మాట్లాడుతున్నారు? మీ సుమిత్ర గారికి వచ్చినటువంటి ఇబ్బంది గురించా అంటే, కాదు డాక్టర్, నాకొచ్చిన పరిస్థితి గురించి.
అని అనేసరికి ఏం జరిగిందో ఒకసారి నాకు వివరంగా చెప్పండి అంటే, బోన్ మ్యారో జ్యోత్స్న ఇచ్చినా కూడా పనిచేయదు డాక్టర్, ఎందుకంటే జ్యోత్స్న సుమిత్ర గారి కన్నబిడ్డ కాదు కాబట్టి అని అంటుంది. డాక్టర్ మిస్టర్ కార్తీక్, ఏంటి దీప చెప్తోంది అంటే, నిజం డాక్టర్, చిన్నప్పుడు మా పారిజాతం అమ్మమ్మ చేసిన పని వల్ల దీప ఆ ఇంటి నుంచి బయటకు పడవేయబడింది, జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలుగా పెరుగుతోంది అని అనేసరికి ఓ my God, మరీ ఇంత దారుణంగా చేస్తారా అని అంటే, జరిగింది డాక్టర్, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని వాళ్ళు ఊహించలేదు. బట్ ఇప్పుడు మా అత్తని కాపాడుకోవటానికి దీప బోన్ మ్యారో ఇవ్వడం తప్ప వేరే దారి లేదు కదా అంటే, ఎస్, ఇప్పుడు దీపే బోన్ మ్యారో ఇవ్వాలి. ఆ విషయం అందరికీ చెప్దామంటే ఈ నిజం ఎవరికీ తెలియదు డాక్టర్. ఈ నిజం బయటికి రాకుండానే దీప దగ్గర నుంచి బోన్ మ్యారో తీసుకుని మీరు మా అత్తని కాపాడండి అంటాడు కార్తీక్. చాలా రిస్క్తో కూడుకున్న విషయమే. సైమల్టేనియస్గా జ్యోత్స్నకి జరగాలి, ఇటు నుంచి దీపకు జరగాలి. కానీ మరి జ్యోత్స్న వారసురాలు కాదని నిజం బయట పెట్టాలా అక్కర్లేదా అని అంటే, వద్దు డాక్టర్, అలాగే ఉంచండి, వాళ్ళకు అర్థం కాకూడదు. జ్యోత్స్న బోన్ మ్యారో ఎలా మ్యాచ్ అయిందా అని చెప్పి జ్యోత్స్నే ఆశ్చర్యపోవాలి అని అనేసరికి ఇక ఈలోపు దీప అయితే, బావా కళ్ళు తిరుగుతున్నట్టున్నాయంటే ఒకసారి కూర్చో దీప అని చెక్ చేసి, నువ్వు ప్రెగ్నెంటా దీప అంటుంది. అవును డాక్టర్ అంటే, ప్రెగ్నెంట్గా ఉంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బోన్ మ్యారో ఇవ్వకూడదు దీప అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటాను, అలా అనకండి డాక్టర్ అని అనేసరికి, లేదు దీప, నేను ఈ రిస్క్ తీసుకోలేను, ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు బోన్ మ్యారో ఇవ్వకూడదు, తీసుకోకూడదు మేము అని అనేసరికి, అది బిడ్డకి తల్లికి కూడా క్షేమం కాదు అంటే, అయితే నా బిడ్డని బావా అని అంటే, నీ ఇష్టం దీపా, ఒక ప్రాణాన్ని కాపాడుకోవటానికి మన బిడ్డను త్యాగం చేయాల్సి వచ్చినా నేనేం బాధపడను అంటాడు. విన్నారుగా డాక్టర్ అంటే, అలా అని నేనా పని చేయలేను కదా మిస్టర్ కార్తీక్ అని అంటే, తప్పదు డాక్టర్, సుమిత్రమ్మని కాపాడాలి అంటే ఈ పని చెయ్యక తప్పదు అంటుంది ఇక దీప. హారిక అయితే నన్ను ఇరకాటంలో పెట్టేశారు, సరే అయితే అని చెప్పేసేసి ఒప్పుకుంటుంది. అబార్షన్ కూడా ఇక్కడే చేసేద్దాం అని చెప్పి చెప్తుంది. ఇక అలా చెప్పేసరికి రేపు ఉదయాన్నే ఏమీ తినకుండా వచ్చేసేయండి, అబార్షన్ చేస్తాను, ఆ తర్వాత దీప కొంచెం కోలుకోవటానికి 2 days పడుతుంది, అప్పుడు బోన్ మ్యారో తీసుకుంటానంటుంది. సరే అంటాడు కార్తీక్. ఇక ఇద్దరూ కలిసి హారిక రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు పక్కన ఎవరో నిలబడి పక్కకు తప్పుకున్నట్టు అనిపిస్తుంది కార్తీక్కి, కానీ ఎవరూ కనిపించరు. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక ఉదయాన్నే లేచి ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వస్తారు. అలా వచ్చి ఇక దీప అబార్షన్ కోసం గదిలోకి వెళ్తుంటే కార్తీక్ చేతిని ఎవరో పట్టుకుంటారు. ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తాడు కార్తీక్. ఇంకెవరు, శివనారాయణ. ఏరా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటున్నావు అని అంటే, ఏ నిర్ణయం తాత, దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పని అనగానే, మీ అత్తని కాపాడుకోవటానికి నీ భార్య కడుపులో ఉన్న బిడ్డని త్యాగం చేయటమేంట్రా అని అనేసరికి, అదేంటి తాత, ఎందుకు బిడ్డను త్యాగం చేస్తాను?
అలా ఎలా మాట్లాడుతున్నావు అని అంటే, నేను మొత్తం విన్నానురా కార్తీక్, దీపే నా మనవరాలని నిన్నే తెలుసుకున్నాను. కానీ మీరు ఈ నిర్ణయం నిజంగానే తీసుకున్నారనుకోలేదు. అందుకే మీరు ఎప్పుడొస్తారా అని ఇక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాను అని అంటాడు. తప్పదు తాత, అత్తని కాపాడుకోవడానికి తప్పదు. నాకు కావాలంటే దేవుడు మరోసారి బిడ్డనిస్తాడు. కానీ అత్త ప్రాణాలు కాపాడటం అంత ఈజీ కాదు కదా అని అనగానే, నువ్వు చాలా గొప్పోడివిరా కార్తీక్, నిజంగా గొప్పవాడివి అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఇక దీపని లోపలికి తీసుకెళ్తుంది హారిక. అబార్షన్ చేసి బయటకు తీసుకొచ్చిన తర్వాత శివనారాయణను చూసి దీప, తాతయ్య గారు మీరున్నారేంటిక్కడ అని అంటే, నా వారసురాలు అనిపించావు, నా లక్షణాలు పుణికి పుచ్చుకుని పుట్టావు, ఎదుటి వాళ్ళకి సాయం చేయటానికి ఎంత దూరమైనా వెళ్తాను నేను, నువ్వు అలాగే అలాగే ఉన్నాయి నీ లక్షణాలు, నా మనవరాలివి నువ్వు, నా వారసురాలివి నువ్వు అని అంటూ చాలా ఎమోషనల్ అయిపోతాడు శివనారాయణ. బావా తాతయ్య గారు ఏమంటున్నారు అంటే, తాతకి నిజం తెలిసిపోయింది దీప అంటాడు. ఒక్కసారిగా ఇక దీప తాతయ్య అని చెప్పి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటే, నీ త్యాగం ఊరికే పోదమ్మా, మీ అమ్మని కాపాడుకుంటున్నావు, ఇంతకంటే అదృష్టం ఎవరికైనా ఉంటుందా చెప్పు. తల్లిని కాపాడుకోవడానికి ఒక బిడ్డ తన బిడ్డని త్యాగం చేయటం అనేటటువంటి గొప్ప విషయం ఈ భూప్రపంచంలో ఎక్కడా జరిగుండదమ్మా అని అంటాడు శివనారాయణ. వెంటనే దీప శివనారాయణని గట్టిగా పట్టుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు డాక్టర్ అయితే దీపకి మంచి ఫుడ్ ఇవ్వు, జస్ట్ 2 డేస్లోనే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలి అని చెప్పి హారిక చెప్తుంది. ఆ మాటలతో కార్తీక్ సరే అని చెప్పి దీపని ఇంటికి తీసుకెళ్తాడు. ఇక ఇంటికెళ్ళిన తర్వాత కాంచన, ఎందుకు దీప చాలా నీరసంగా ఉంది అని అడుగుతుంది. అదేం లేదమ్మా అంటూ ఉంటే, నాకెందుకో దీప కడుపు పోగొట్టుకున్న వాళ్ళు ఉండేటటువంటి నీరసంతో ఉందనిపిస్తోంది అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, దీప కడుపు పోగొట్టుకోవడం ఏంటి అని అంటే, ఇక ఒక్కసారిగా కాంచన నిజం చెప్పరా, ఏదో జరిగింది అని అంటూ ఉండేసరికి అదేం లేదమ్మా అని కప్పిపుచ్చేస్తాడు. కానీ నిజం బయట పెట్టడు కార్తీక్ అయితే. ఇక కాంచన, నీ ఇష్టంరా, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చింది చేసుకో, దేని మీద నాకు హక్కేడ్చిందని అంటూ ఉంటే, అత్తని కాపాడుకోవాలి కదమ్మా అంటాడు. ఎవరిని, ఏం మాట్లాడుతున్నావు అంటే, సుమిత్ర అత్తకి బ్లడ్ క్యాన్సర్ అని అనగానే, సుమిత్రకి బ్లడ్ క్యాన్సర్కిను దీప కడుపు పోవడానికి సంబంధం ఏంట్రా అని అనగానే, దీపే ఇంటి వారసురాలమా, జ్యోత్స్న దాస్మామయ్య కూతురు, పారిజాతం చేసిన పని వల్ల మన కుటుంబం తల్లకిందులైపోయింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కాంచన. ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పని అనేసరికి, నిజం మాట్లాడుతున్నానమ్మా, తెలుసుకున్న నిజాన్ని ఎప్పుడు చెప్దామా, సంతోషంగా కుటుంబం అందరికీ ఈ విషయం ఎప్పుడు చెప్దామా అనుకుంటే భగవంతుడు ఇలాంటి సందర్భం తీసుకొచ్చాడు నాకు. కానీ తప్పదు కదా, తప్పదు. ఎందుకంటే అటు నుంచి ఆ మేనత్తని కాపాడుకోవాలి, ఇటు నుంచి నీకు సర్ది చెప్పుకోవాలి. నలిగిపోతూ నేను ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసమ్మా, నాకే తెలుసు అంటాడు కార్తీక్. వెంటనే కాంచన, చాలా గొప్ప పనిచేశావురా, నా మనవడు ఉసురు తీసేసి మీ అత్తని కాపాడుకున్నావన్నమాట అని చెప్పని అంటుంది. అమ్మా, నీకు కావాలంటే మనవడు మళ్ళీ వస్తాడు, కానీ పోయిన నీ వదిన వస్తుందా చెప్పు అని అనగానే, అది నిజమే, కానీ బాధని ఎవరూ తీసేయలేరు కదరా అంటూ ఉండగా శివన్నారాయణ వచ్చి, మీ అమ్మ మళ్ళీ పుడుతుందమ్మా, ఎందుకంటే అసలైన వారసురాలు దీప అని తెలిసి సర్వలాంఛనాలు తనకి జరగాలనే భగవంతుడిదంతా చేశాడు. సుమిత్ర హాస్పిటల్ నుంచి ఇంటికి రావడంతోటే సుమిత్రకి నిజం చెప్పి మన ఇంటి వారసురాలైనటువంటి దీపను అందరికీ తెలిసేలా వారసురాలుగా ప్రకటించి అప్పుడు నా మనవడికి మనవరాలికి శోభనం ఏర్పాట్లు చేస్తాను, వాళ్ళని సంతోషకరమైన జీవితంలోకి తీసుకెళ్తాను. ఈ మొత్తానికి ఏకఛత్రాధిపత్యం నా మనవరాలు వహిస్తుంది. నా మనవడు మనవరాలు సంతోషంగా ఉంటారు, ఇది నేను ఇస్తున్న మాట అంటాడు శివనారాయణ కాంచనతోటి. ఇలా మొత్తం మీద దీప అయితే తన గర్భిణిని త్యాగం చేసి మరీ తన తల్లికి బోన్ మ్యారో ఇచ్చి కాపాడుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.